Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
కేంద్ర ప్రభుత్వంలో మోడీయే వస్తారు. కానీ తెలంగాణలో కూడా అన్నిట్లా ఎక్కువ సీట్లు అంటే 14 15 సీట్లు వస్తే 9 లక్షలు కాదు 15-20 లక్షలు కూడా మేము కేంద్రం నుంచి తీసుకోవచ్చు. మీరు కూడా మోడీని అడిగితేనే ఈ నిధులు వచ్చినాయి. అదే దృష్టిలో పెట్టుకొని మీడియా మిత్రులకు కూడా చెప్పదలుచుకున్నాం. గత నెల కింద కొంతమంది మా బీజేపీ ఎమ్మెల్యేలు సీఎంను కలిసి నిధులు అడుగుతుంటే వాళ్ళు అన్నారు ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లేకుంటే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఈ ఎమ్మెల్యేస్ సీఎంను కలిసిండ్రు, బీజేపీ ఇడ్చిపెట్టి కాంగ్రెస్లో కలవబోతుందని దుష్ప్రచారం చేసిండ్రు. మేము కూడా చేయవచ్చు కదా, ఇక్కడ ఉన్న సీఎం మోడీని కలిసిండ్రు నిధుల కొరకు, మీరు కూడా బీజేపీలో కలుస్తున్నారని దుష్ప్రచారం చేయవచ్చు. కానీ మేము అది చేస్తలేము. నిజంగా అభివృద్ధి మోడీతోటే అయింది, అవుతుంది, కాబోతుంది. తప్పనిసరిగా మోడీ గారు మళ్ళీ వస్తున్నారు. అందుకే బీజేపీ ఎంపీస్ను మ్యాక్సిమం అన్నిట్లో ఎక్కువ మెజారిటీతోటి అన్ని నియోజకవర్గాల గెలిపించాలని కోరుతున్నాము. ఇంకో విషయం ఏంటంటే, ఇది రాజకీయాలో లేకుంటే తెలిసో తెలియకనో మేడిగడ్డ కాళేశ్వరం గురించి మాట్లాడుతున్నారు, కానీ చర్యలు ఏం తీసుకుంటలేరు. మీరు కేసీరావు వాళ్ళ ప్రభుత్వాన్ని, పాత ప్రభుత్వం ఉన్న సీఎం కొడుకును ఫ్యామిలీను కాపాడుతున్నారు. ఎందుకంటే చర్యలు తీసుకుంటలేరు. మీరు అంత ఇడిచిపెట్టి మేడిగడ్డ ఎంటబడ్డారు. మేడిగడ్డ కాదయా, మొత్తం కాళేశ్వరం. మేడిగడ్డ ఓన్లీ 14,000 కోట్లు, మొత్తం కాళేశ్వరం 1,20,000, ఎంతోమంది అంటారు లక్ష కానీ 1,20,000 కోట్లు. ఇంకా థర్డ్ టీఎంసీ మొత్తం కాలేదు, 1,50,000 70,000 ఖర్చు పెడుతున్నాయి. అయితే అంత ఇడిచిపెట్టి కాళేశ్వరం మొత్తం ఇడిచిపెట్టి ఓన్లీ మేడిగడ్డ మీద ఎందుకు పడ్డారు? అది నిజంగానే kcr కుటుంబాన్ని కాపాడుతందుకు ఎట్లుందంటే ఆవు నిడిచిపెట్టి తోక పట్టుకున్నట్టు. ఆ 1,00,000 కోట్ల నిడిచిపెట్టి కేవలం ఆ 14 కోట్లు 12 కోట్ల కాళేశ్వరం మేడిగడ్డను పట్టుకున్నారు. అన్నిట్లా స్కామ్ ఉన్నది. ఇది మీరు చేయాలి. ఈరోజు టీఆర్ఎస్ పార్టీ ఇంకా ఉన్నదంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం టీఆర్ఎస్ను కాపాడుతున్నది. పొత్తు పెట్టుకున్నా అంటలేదు, అలయన్స్ ఉన్నది అనుకున్న రహస్య పొత్తులు దాని గురించి నేను విమర్శించలేదు, చెప్తలేను. ఓన్లీ మీరు కాపాడుతున్నారు టీఆర్ఎస్ ప్రభుత్వం. ఆ రోజు అన్నారు మేము kcr కవిత మీద చర్యలు తీసుకుంటలేము, మేమేమో కుంభకైనాం. మేము ఎవరితో కుంభ కాలేదు, అవసరం లేదు, కాము, అది తెలుసు.
మీరైతే తప్పనిసరిగా నాకు తెలుసు, నా గురించి మాట్లాడేటప్పుడు రెండు మంచి మాటలు మాట్లాడినరు చేవెళ్ళ సమావేశంలో సీఎం గారు. నేను కూడా మీ గురించి రెండు మంచి మాటలు మాట్లాడుతున్నాను. కానీ మీరు మా పార్టీని విమర్శించిండ్రు, కానీ మీ పార్టీని చూడండి. మీకు వేరే కాంగ్రెస్ నాయకులు అందరికి కూడా kcr గురించి మాట్లాడినరు. మేము వస్తే మేము చర్యలు తీసుకుంటామన్నారు. కానీ మీ మాట కూడా అధిష్టానం, మీ అధిష్టానం ఒప్పుకుంటలేదు. మీరే చెప్పిండ్రు అని, మీరే చెప్పింది ఏంటంటే కాపాడమని, మీరే చెప్పింది ఏంటంటే kcr తోటి మంచి సంబంధాలు పెట్టుకో, మీరే చెప్పిండ్రు, అధిష్టానమే చెప్పింది మీరు కేసీఆర్ని పోయి హాస్పిటల్లో కలవమని. కాపాడేది టీఆర్ఎస్ను మీరు, లేకుంటే ఇప్పుడు ఎక్కడ లేకుండా పోతుంది. మాకైతే పొత్తు లేదు, ఉండదు. ఇటువంటి కుటుంబ పాలనతోటి మాకు సంబంధాలు పెట్టుకోము మేము. మళ్ళోసారి ఆఖరి వచ్చే ఎన్నికలలో చేవెళ్ళనైతే అది గ్యారంటీ. మాకు 5 చేవెళ్ళనైతే మాకు భారీ మెజారిటీతో గెలుస్తాము, 2 లక్షల పైన. కానీ ప్రజలకు గుర్తుండాలి ఏంటంటే పొత్తు మాకు లేదు, మీరు టీఆర్ఎస్ పార్టీని బచాయిస్తున్నారు, మీరు టీఆర్ఎస్ పార్టీని రక్షిస్తున్నారు, కాళేశ్వరం అయినా ల్యాండ్ స్కామ్స్ అయినా ఇదంతా. నా మీద ఆరోపణ ఏంటంటే ఈయన మంచోడే కానీ బీజేపీలు ఎవరు వినరు, మీరు కూడా మంచినే మాట్లాడతారు కానీ కాంగ్రెస్ అధిష్టానం ఇంటలేదు. మీరు చర్య తీసుకోదలుచుకున్నారు, మీరే కానీ వేరే మంత్రులే కానీ కాంగ్రెస్ లీడర్లు చర్య తీసుకోదలుచుకున్నారు, కానీ అక్కడ మీ ఢిల్లీ అధిష్టానము తీసుకోకండి చర్యలు, కాపాడమని మీ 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 మాటనే వినకుండా వాళ్ళు టీఆర్ఎస్ పార్టీని బతికిస్తున్నారు.